హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ అండి. బీరకాయతోటి నేను పాలు పోసి వండుతానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరికైనా తెలియకపోతే ఈ ప్రాసెస్ ట్రై చేయండి. బీరకాయ కూర చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, బీరకాయ తినని వాళ్ళు కూడా. కాబట్టి ఇలా చేయండి బీరకాయ పాలు పోసి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. లేట్ చేయకుండా మనం బీరకాయ కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను berakayalu తీసుకుంటున్నానండి. ఈ బీరకాయల్ని కొంచెం లేతగా ఉన్నాయి తీసుకోండి చూసి, అప్పుడే మనకి కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ బీరకాయల్ని మనం పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ బీరకాయకి పైన గణపులు ఉంటాయి కదా, ఆ గణపుల దగ్గర మాత్రం తీస్తే సరిపోతుందండి. అప్పుడే మనకి కూర అనేది టేస్టీగా ఉంటుంది. మొత్తం పీల్ మొత్తం తీసేయకండి. చూసారు కదా, ఇలా నేను పీల్ మొత్తం తీసేయకుండా గణపుల దగ్గర ఉన్న పీల్ వరకు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర ఆవాలు, అలాగే శనగపప్పు కొంచెం ఎక్కువ తీసుకోండి, కర్రీకి చాలా బాగుంటుంది. లేదా ఈ ప్లేస్లో మీరు పెసరపప్పు వేసుకున్న కూర చాలా చాలా బాగుంటుందండి. నేనైతే శనగపప్పు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి వేసిన తర్వాత కొంచెం వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత మనం ఒక 2-3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి, అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెమ్మల్ని కచ్చాపచ్చగా దంచి ఈ రెండింటిని ఆయిల్లో వేసేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఒక నిమిషం పాటు మగ్గించండి. ఇలా పచ్చిమిర్చి వెల్లుల్లి కూడా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి కలుపుకొని మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నామండి ముందే ఉల్లిపాయలు, 1 లేదా 2 ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసి వీటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయ ముక్కల్ని, ఆ ముక్కల్ని కూడా ఈ ఆయిల్లో వేసుకోవాలండి. ఇలా ఆనియన్స్ వేగిన తర్వాత బీరకాయ ముక్కలు కూడా ఈ ఆయిల్లో బాగా కలిసేలాగా ఇలా గరిటెతోటి ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా ఆయిల్లో బాగా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల ఈ ముక్కలకు ఆయిల్ పట్టేసి ముక్కలు అనేవి త్వరగా వేగుతాయి. ఇప్పుడు వీటిని ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇలా ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా, ఆయిల్ అనేది బాగా ముక్కలకి పట్టేసి ముక్కలు అనేవి కొంచెం మెత్తబడినాయి కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోండి.
ఇలా పసుపు వేసుకోవడం వల్ల ముక్కలు ఇంకా త్వరగా వేగుతాయి. అలాగే ముక్కలకు సరిపడా కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. ముక్కలు అనేవి కొంచెం సాల్టీగా త్వరగా వేగడానికి ఉప్పు పసుపు అనేది ముందు వేసుకుంటే కర్రీ అనేది ఫాస్ట్గా ఉడుకుతుంది. కాబట్టి నేను ఉప్పు పసుపు వేసి గరిటెతోటి ముక్కలన్నిటికీ పట్టేలాగా ఒకసారి కలుపుకుంటున్నాను. ఇలా కలిపి మరొక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకోండి. చూసారు కదా, ఒక నిమిషం తర్వాత ముక్కల్లోని ఆ నీరంతా బయటకు వచ్చేసి ముక్కలు ఉడికిపోయినాయి కదా. ఇలా మరొకసారి గరిటెతో కలుపుకొని మరొక నిమిషం పాటు మగ్గించుకోండి. చూసారు కదా, ఒక నిమిషం మగ్గిన తర్వాత ముక్కలు అనేవి ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం రుచికి సరిపడా సాల్ట్ అలాగే రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. మీరు టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఒక పావు స్పూన్ ఎక్కువ వేసుకోండి. నాకు 2 స్పూన్ల ఉప్పు అలాగే 2 స్పూన్ల కారం సరిపోయింది. మనం పాలు పోసుకుంటాం కదండి, ఆ తర్వాత కారం అనేది అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి కారం కొంచెం ఎక్కువ వేసుకోండి. పాలు పోసుకోవడం వల్ల ఆ తీపి వల్ల మనకి కారం అనేది కొంచెం తక్కువ అనిపిస్తుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నిటి కారం ఉప్పు పట్టిన తర్వాత నేను ఒక అర గ్లాసు వరకు కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, అవి పోసుకుంటున్నానండి. ఇలా ఒక అర గ్లాస్ పాలు పోసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు కారం అన్నీ ఆ పాలల్లో పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా గరిటెతోటి ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మరొకసారి మూత పెట్టి దీన్ని మగ్గించుకుందాం. చూసారు కదా, ఒక నిమిషం మగ్గిన తర్వాత ఆయిల్ అనేది పైకి ఎలా తేలుతుందో. ఇప్పుడు ఈ స్టేజ్లో మనకి కర్రీ అనేది ఉడికినట్టేనండి. ఇప్పుడు ఒక్కసారి మరొకసారి గరిటెతోటి కలుపుకొని ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఫైనల్గా కావాలంటే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి, బాగుంటుంది. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో బీరకాయ పాలు పోసుకొని ఎలా చేసుకోవాలో చూసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ప్లేస్లో మనం బీరకాయ బదులు సొరకాయ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుందాం. వేరే ఒక బౌల్ తీసుకొని ఈ కళాయిలో ఉన్న కూర అంతా మనం వేరే సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో పాలు బీరకాయ కూర చూసారు కదా, చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది మస్ట్గా రైస్లోకి అయితేనే చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేసి షేర్ చేసి అలాగే కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.